హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల కోసం ప్రారంభించబోయే ఉచిత బస్ ప్రయాణం పథకం గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ పథకం శ్రీశక్తి అనే పేరు పైన అయితే అమల్లోకి అయితే వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీని నెరవేర్చేందుకు ఈ పథకాన్ని ఆగస్ట్ 15, 2025 నుంచి ప్రారంభిస్తున్నారు. ఈ పథకం లబ్ధిదారులు ఎవరెవరంటే రాష్ట్రంలో నివసించే అందరు మహిళలకైతే వర్తిస్తుంది. ఇది అందరైతే ఉపయోగించుకోవచ్చు. ఎటువంటి వయసు పరిమితి అయితే లేదు. మొదలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో అమలు చేయనున్నారు. ప్రయాణ సమయంలో మహిళలకు ప్రత్యేకంగా zero fare ticket అందించబడుతుంది. ఈ టికెట్పై ప్రయాణ రేటు, ఆదా అయిన మొత్తం, ప్రభుత్వం చెల్లించిన మొత్తం వంటి వివరాలు అయితే ఉంటాయి. ఈ టికెట్ పొందాలంటే తప్పనిసరిగా ఆధార్ లేదా రాష్ట్ర గుర్తింపు కార్డు చూపించాల్సి అయితే ఉంటుంది. ఈ పథకం వలన మహిళలకు ఉద్యోగం, చదువు, వైద్యం, మార్కెట్ వంటివి అవసరాల కోసం ప్రయాణం చేయడంలో ఎటువంటి ఆర్థిక భారం ఉండదు. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలపై వీడియోల కోసం Mana AP Schemes ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.